పాలకొల్లు పాలకొల్లు
అంటుకుంటుంది.
చాలా బాగుంది. అమ్ముతారు పాలకొల్లు. లక్ష్మీదేవి హోమం చేస్తారు.
చూడటం సూచిస్తాను నేను.
పాలకొల్లు ఉందండి, ఒకటే ఉంది. పాలకొల్లు హోమం చేస్తారు కదా, పాల చెట్టు నాటితే డబ్బులు గట్టిగా వస్తాయి. జేఎన్టీ కాకినాడలో ఎంట్రన్స్లో లైటింగ్ పెట్టుకున్నారు. అది నాటిన కాంచి ఫండ్స్ బాగా వస్తాయి. పాల చెట్టు,
స్వీట్
పాలకొండ హోమం చేస్తారు కదా, నీ దగ్గర చూస్తే రావట్లేదు అందుకే.
నాటినాను ఇంట్లో గురుజీ నాటావు ఇంట్లో నువ్వు నాటావు, నువ్వు నా తీసుకుంటాను మొత్తం నీదా, నువ్వు నాటినావా?
కొండంత కొండ నిండా అవే ఉంది ఇంట్లో ఉంది.
తీసి
అది అందరికీ ఇస్తారు.
అంటుకుంటుంది
పాల సపోటాకి పెడతారు.
కింద ప్లేట్ పెట్టి కింద నుంచి మంత్రాలు అనుకుంటే కింద కూడా అంటుకుంటుంది. అంటే అది అంటుకుంటుంది.
అక్కడ పెట్టారు మారేడు పండు.
యజ్ఞానం అది కూడా పెట్టే
అది నిన్న అనకాపల్లి బొగ్గు నుంచి తెచ్చారు.
ఇచ్చినమ్మా నెయ్యి
నిజండి,
అది
మారేడు పండు తెచ్చాను కదా, తీసుకొస్తాను తర్వాత.
ఇటే ఇటే హోమం జరగట్లేదు కదా.
ఏనోడు
కాదు స్వామి,
అది కాదండి, అక్కడ చిన్న దాంట్లో కూడా వేసుకోవచ్చు.
అదే అన్న గురుగారు చూసుకుంటారు. బియ్యం తీసుకుంటారు, వెలుగుతుంది వదిలేండి, దాన్ని పట్టుకుంటే అవ్వదు. వదిలేదు, ఇది అంటుకుంది కదా
ఇమ్మంటారా?
ఈ గురుగారు అని ఇటు పెట్టిన ఒక్క నిమిషం ఇంకా అవసరం సరిపోతుంది.
ఏటిమ్మంటారు?
అన్నీ తీసుకున్నాను. ఎందుకని ఓకే.
ఒక భాగం తీసుకోండి కుడి చేతిలోకి.
ఊదకడతాం నోటితోటి.
ఒక పని చేయండి, ఇంకొక ఒత్తు తీసుకోండి. ఒత్తు తీసుకుని వెలిగించి అందులో పడేయండి. ఇదండి ఆ ఫోర్ స్టెప్స్ ఉందా, ఇది టాంగ్స్ ఉంది కదా, ఇట్లా ఇది ఆల్రెడీ తడిపోయాను చూడండి. ఇది పట్టుకుని వెలిగించి అందులో పడేయండి.
వెలగడం అనేది మంట కోసం, అదేం సెంటిమెంట్ పెట్టుకోకుండా.
దీంట్లో ఇక్కడ వెలిగి తల్లి, వెలిగించి దాంట్లో
ఇక్కడ వెలిగించి లేదు ఇంకా చూసుకోండి, కాలుతుందా? అలా వెలిగించండి.
వెలిగిందమ్మా.
కొంచెం దాంట్లో పెట్టేసి
చాలు చాలు.
లోపలికి పడేటట్టు లోపలికి వేస్తే ఆరిపోతుంది, ఆక్సిజన్ ఉండదు.
ఆ పొగలో ఆగదు.
ఇది పచ్చిది పెట్టేసరికి
ఏం కాదు, ఏం కాదు, కొంచెం కొంచెం
ఇదిగో ఇదిగోమ్మా, ఎగ్గులు వెలిగి సరిపోతుంది.
నా దగ్గర ముద్దకర్పూరం ఉంది, తెమ్మంటారా డాక్టర్ గారు?
అయిపోయింది, అంటుకుంటుంది
అంటుకుంటుంది, వదిలేండి,
అంటుకుంటుంది. మీరు కొంచెం నెయ్యి వేస్తూ ఉండండి కొద్ది కొద్దిగా.
ఒక్క నిమిషం
అంటుకుంది, వదిలేమా, అంటుకుంటుంది.
పక్కలకు కొద్దిగా
వేయండి, కొంచెం కొంచెం నెయ్యి వేయండి, ఏం కాదు.
అక్కడ డొక్కల మీద
పక్కకి
డొక్కల కూడా
మంట పక్కకు.
ఓకే,
వేస్తూ
వేస్తుండండి వేస్తుండండి వేస్తుండండి.
అందరు ఏమా నేనేం అనను, మంట ఉన్నప్పుడే.
సరే, ఒక పని చేయండి, ఒక నిమిషం.
అగ్గిపుల్ల
అలా కూడా చేయొచ్చు నిజమే.
ఈ యొక్క
వెలుగుతున్న పడకవే.
చాలు, ఇంకేం చేయకండి, వదిలేండి వదిలేండి, ఏం చేయకండి, నేను అదే అనుకుంటుంది కదా, వదిలేయండి. అలా మాట చెప్తాను ఇంట్లో చెప్తాను.
గైడ్లు ఎక్కువ
Too many cooks.
Spoil the broth.
Oil.
పాపం ఒక ఆయన వాళ్ళ కొడుకుని వాళ్ళ మనవడిని తీసుకుని గాడిదని తీసుకుని వెళ్తుంటాడట. వెళ్తుంటే ఒక ఊర్లో వాళ్ళందరూ, ఏంటి గాడిద పెట్టుకుని ఊరికనే నడుచుకుని వెళ్తున్నారు, గాడిద మీద ఎక్కొచ్చు కదా అన్న. సరే అంటే మనవడిని ఎక్కించాడట. కొంచెం దూరం వెళ్ళాక ఇంకొక ఊరు వచ్చిందంట. ఆ ఊర్లో వాళ్ళు ఈ తాతనేమో నడిపిస్తున్నాడు, మనవడేమో ఏంటి చక్కగా గాడి మీద ఎక్కువ కూర్చున్నాడు అనగానే సరే మనవడి దిగి తాత ఎక్కాడంట. తర్వాత ఇంకొక ఊళ్ళోకి వెళ్ళేసరికి చిన్న మనవడినేమో ఎక్కించారు, తాత ఏమో మనవడిని నడిపించేస్తున్నారు, తాత ఎక్కాడు అని అన్నారంట. సరే అని ఇద్దరు ఎక్కారంట. ఇద్దరు ఎక్కితే అయ్యో మూగజీవాన్ని ఇలా బాధ పెట్టేస్తున్నారని ఇంకొక ఊరు వాళ్ళు అన్నారట. దానికి ఎంత నొప్పి తగిలి కలిగిందో అని. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒక కర్రకి గాడిదని కట్టేసి ఇద్దరు భుజం మీద మోసుకుంటూ వెళ్ళిపోతున్నారంట. వేసుకుంటూ వెళ్ళిపోతే దారిలో ఒక చెరువు మీద వంతెన వస్తే ఆ వంతెనలో చూసి పడిపోయిందంట గాడిద.
ఇంకోటి తీసుకో,
ఇదే too many cooks spoil the ఇదంటే.
ఇంకోటి తీసుకో.
స్టార్ట్ చేసి వేసేస్తే మాత్రం అయిపోద్ది, ఆయన తీసేసుకుంటాడు. ఒకసారి ఉంచమ్మా, అది స్టార్ట్ చేయండి.
ఇంకా ఓకే. ఓం సూర్యాయ స్వాహ. సూర్యాయ ఇదం నమః. ఓం ప్రజాపతయే స్వాహ.
ప్రజాపతయే స్వాహ.
ప్రజాపతయే ఇదం నమః.
ప్రజాపతయే నమః.
సో ఇప్పుడు నిన్న మనం ఏదైతే ప్రాక్టీస్ చేసామో, మనం ఫస్ట్ ఫస్ట్ మొదటి రోజు ఆలోచనలు రాకుండా ఉండడం కోసం మనసుని లగ్నం చేయడానికి సోహం ధ్యానం కానీ, లేకుంటే ఒక భగవంతుని మూర్తి కానీ, లేకుంటే ఒక మంత్రం కానీ ఏదో ఒకటి మనం దానిపైన మనసు ఉంటే ఆలోచనల వైపు మనసు మళ్ళకుండా ఉంటుంది అని ప్రయత్నం చేసాం.
నెయ్యి పెట్టారు కదా, అది కొంచెం
దాని తర్వాత ఆలోచనల నుంచి కొంచెం ఫేస్ చేస్తూ ఆలోచనల్ని అనలైజ్ చేస్తూ ఆలోచనలు లేని స్థితి కోసం మళ్ళీ ప్రయత్నించాం శూన్య స్థితిలో. అండ్ నిన్న మనం ఏం చేసామంటే ఆలోచనల్ని ముఖ్యంగా మనల్ని ఎప్పుడో నుంచో బాధ పెడుతున్నటువంటివి, సతమత పెడుతున్నటువంటివి, కలత చెందిస్తున్నటువంటివి, మనం అవాయిడ్ చేస్తున్నటువంటివి, వాటి గురించి ఆలోచించడానికే భయపడేటువంటి పెద్ద పెద్ద ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ధైర్యంగా ఎదుర్కొని ఆ ఆలోచనని డైసెక్ట్ చేసే ప్రయత్నం.
మామూలుగా బోటనీలో మన బైపీసీలో ఏం చేస్తారు, కాక్రోచ్ డిసెక్షన్ చేస్తారు కదా. కప్పని కాక్రోచ్ని ఓపెన్ చేసి లోపల ఏమున్నాయని చూస్తారు కదా. అలాగే ఈ ఆలోచనను కూడా డైసెక్ట్ చేస్తాం, ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసి లోపల ఏం జరుగుతోంది అంటే ఈ ఆలోచన నా సహజ స్వీకృతి ఆధారంగా నా రైట్ అండర్స్టాండింగ్తో వచ్చిందా, అసలు ప్రాబ్లమే లేదు, అది యూనివర్సల్గా అందరూ యాక్సెప్ట్ చేసే ఆలోచన అవుతుంది అది. అలా కాకుండా మాన్యతల వలన, మాన్యతలు అంటే వీళ్ళు వాళ్ళు నాకు చెప్పినటువంటి ప్రీ కండిషనింగ్ వలన, లేదంటే సెన్సేషన్స్ వలన, అంటే ఇంద్రియాలు కోరుకోవడం వలన వచ్చినటువంటి ఆలోచనలు ఏవైతే ఉంటాయో వీటిని ఒక టెస్ట్ పెట్టాలి. టెస్ట్ ఏంటంటే దీనివలన నాకు నిరంతర సుఖం వస్తుందా, ఎల్లప్పుడూ నేను సహ సుఖంగా హ్యాపీగా కంఫర్టబుల్గా ఉంటానా, అండ్ దీనివలన పరస్పర సుఖం నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కలిపి అందరికీ కూడా పరస్పర సుఖం కలుగుతుందా. ఈ రెండు టెస్టులు పాస్ అయితే ఆ ఆలోచనను యాక్సెప్ట్ చేస్తాం, లేదంటే రిజెక్ట్ చేస్తాం, అగ్నికి ఆహుతి చేసేస్తాం ఆ ఆలోచనని. అలా రెండు మూడు సార్లు ఆహుతి చేశాక ఇంక రాదు ఆలోచన. ఓకే, ఓకేనా అండి? సో ఇప్పుడు ధైర్యంగా మనం ఆలోచనలు ఫేస్ చేద్దాం, భయపడి వాటి నుంచి పారిపోయే ప్రయత్నం చేయొద్దు. మనకి ఇబ్బంది పెడుతున్న మోస్ట్ ఛాలెంజింగ్ కష్టమైన పరిస్థితులన్నిటి గురించి ఒక్కొక్క ఆలోచనని ఓపెన్ చేసి డైసెక్ట్ చేసి టెస్ట్ పెట్టి టెస్ట్లో పాస్ అయితే తీసుకుంటాం, ఫెయిల్ అయితే అగ్నికి ఆహుతి చేసేస్తాం. ఓకేనా అండి? సో ఇట్లా ముందు ఒక ఒక్క నిమిషం పాటు దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ సోహం ధ్యానం చేసి ఆ తర్వాత ఆలోచనల్ని ధైర్యంగా గమనించే ప్రయత్నం చేద్దామండి.
నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం. సో వెంటనే యోగా క్లాస్కి వెళ్దాము, యోగా హాల్కి వెళ్దాము. బొట్టు పెట్టుకొని వాళ్ళు నా దగ్గర రండి.
ఇంకా కాలుతుంది, కాలుతుంది.